Audio Jungle.
Telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతిని పురస్కరించుకొని ఎల్బీ నగర్లో కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుంకోజు కృష్ణమాచారి విచ్చేసి ప్రసంగించారు. జయశంకర్ సార్ విశిష్టత గురించి వివరించారు.
ఆచార్య గారు, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి ఆత్మ గౌరవ భవన కమిటీ చైర్మన్ లాల్కోట వెంకటాచార్య గారికి, విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మదన్మోహన్ గారికి, విశ్వబ్రాహ్మణ పెద్దలు రంగాచార్యుల గారికి మరియు కౌల జగన్నాథం గారికి, రాష్ట్ర మన్మయ సంఘం ప్రధాన కార్యదర్శి రాళ్ళబండి విష్ణుచారి గారికి, బీసీ సంఘాల సమైక్య అధ్యక్షులు దుర్గేగౌడ్ గారికి, మాలోజు వెంకటేశం గారికి మరియు భిక్షపాచారి గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్క కుల బంధువులకు పేరు పేరున ఈరోజు జయశంకర్ సార్ యొక్క మన పిడికిలి రాజన్న గారు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పిడికిలి రాజన్న గారికి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఏర్పాటుకు ముఖ్యులైనటువంటి జయశంకర్ సార్ యొక్క జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి జయశంకర్ సార్కు తెలంగాణ జాతిపిత రావాలని చెప్పేసి అందరి మనసులలో ఉన్నది. దానికి కారణం కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనము స్వతంత్రం వచ్చినప్పుడు స్వతంత్ర పోరాటాలలో ఇక్కడ ఎవరం కూడా పాల్గొనలేదు. మన లాల్కోట వెంకటాచార్య లాంటి వాళ్ళు, పులిగిల రంగాచార్య లాంటి వాళ్ళు, కౌల జగన్నాథం అంటే కౌల జగన్నాథం అన్న కూడా పుట్టకపోవచ్చు. వీళ్ళు మాత్రము పుట్టిరో లేదా లేకపోతే అప్పుడప్పుడు పుట్టిన ఒక రెండు సంవత్సరాలు మూడు మూడు సంవత్సరాలు వయసులో ఉన్నోళ్ళే. కానీ ఆ యొక్క స్వతంత్రాన్ని ఏ రకంగా తీసుకొచ్చారో కూడా ఎవరికి తెలియదు. మనం అందరం చరిత్రలో ఏం చెప్పుకుంటాము? గాంధీ మహాత్ముడు హింసా మార్గంగా కాకుండా అహింసా మార్గంగా ఈ యొక్క స్వతంత్రాన్ని తీసుకొచ్చాడు కాబట్టి, అతను ఎలాంటి పదవులు స్వీకరించలేదు కాబట్టి అతనికి భారతదేశము భారతదేశానికి జాతిపితగా ప్రకటించిందని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. అట్లాగనే మన తెలంగాణ ఉద్యమాన్ని మొదటి నుంచి వెళ్ళి తన యొక్క ఆలోచన విధానాలతోటి ముందరికి తీసుకెళ్తూ హింసా మార్గంగా కాకుండా అహింసా మార్గంగా ఈ యొక్క తెలంగాణ ఉద్యమాన్ని స్థాపించి, ఆ యొక్క తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించి, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కృషి చేసినటువంటి మన జయశంకర్ సారు కూడా అహింసా మార్గంగా చేసిన సందర్భంగా మనం జయశంకర్ సార్ని కూడా మనం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
భారతదేశానికి అహింస మార్గంగా స్వతంత్రం చేసినటువంటి గాంధీజీకి జాతి మీద ఏ రకంగా ఇచ్చిరో అహింస మార్గంగా ఉద్యమాన్ని నడిపించినటువంటి మన జయశంకర్ సార్ కూడా జా తెలంగాణ జాతిపిత ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా మనం అందరం డిమాండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నామని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి మనం రాబోయే రోజులలో కూడా ఆ రకంగా స్ఫూర్తిగా ముందరికెళ్దామే. ఏ ఒక్క కార్యక్రమం చేసినా మనం అందరం ఎల్బీ నగరే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వ బ్రాహ్మణులం అందరం ఐక్యంగానే ముందరికెళ్తున్నాం. ఈ వేదిక ద్వారా ఇప్పటిదాకా ఒకరిద్దరు చెప్పారు కాబట్టి ఒక్కటే చిన్న విషయం చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘ నాయకులనే ఐక్యత లేదు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వ బ్రాహ్మణులకు అందరికీ ఐక్యత ఉందని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ రంగారెడ్డి జిల్లా కమిటీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఇచ్చి మీరు అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి వచ్చిన వారికి అందరికీ కూడా మరొకసారి ఈ యొక్క జయశంకర్ సార్ యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.